ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
హుండుని వధించి అశోకసుందరిని పరిణయమాడిన నహుషుడు. అశోకసుందరి అభ్యర్థన మీద ఇష్టసఖి రంభ ఎదురు వచ్చి నహుషుణ్ణి కలుసుకుంది. మహాతేజస్వి నహుష, శివకన్య అశోకసుందరికి నేను ప్రాణసఖిని రంభను. రూపగుణశీల సంపన్న మా అశోకసుందరి నీకోసమే తపస్సు చేస్తోంది. హుండుడామెను అపహరించి తెచ్చి తన కారాగార గృహంలో బంధించాడు. తన కోరిక తీర్చమని నిర్బంధిస్తున్నాడు. అశోకసుందరి శపించింది. నహుషుడు వస్తాడు, నిన్ను సంహరిస్తాడు, నన్ను వరిస్తాడు అని పలికింది. నీకోసం తపిస్తూ, నీకోసం దుఃఖిస్తూ, నీకోసమే కారాగార క్లేశాలు అనుభవిస్తున్న అశోకసుందరికి ఒక్కసారి కనువిందు చెయ్యి అని అభ్యర్థించింది. రంభ, నాకు అన్ని విషయాలు తెలుసు. ముందుగా హుండుణ్ణి సంహరించాలి. అటుపైన మీ దేవికి దర్శనం అనుగ్రహిస్తాను. ప్రాణ సమానవు కదా, వెళ్ళి ఈ మాట చెప్పి నా ప్రేయసిని ఊరడించు అని పలికి నహుషుడు రంభను పంపించి వేశాడు. యుద్ధాహ్వాన సూచకంగా నహుషుడు శంఖం పూరించాడు. ఆ ధ్వనికి మహోదర నగరం కంపించింది. హుండుడు కలవరపడ్డాడు. ఎవడో యుద్ధానికి వచ్చాడని గ్రహించాడు. చూసిరమ్మని దూతను పంపించాడు. వచ్చినవాడు ఆయుపుత్రుడు, వశిష్ఠుల శిష్యుడు నహుషుడట. యుద్ధం కావాలట, నీకు మరణం తప్పదట. తిరిగి వచ్చి నహుష సందేశాన్ని వినిపించాడు దూత. హుండుడు ఉలిక్కిపడ్డాడు. ఆయుపుత్రుణ్ణి నెలల పసిగుడ్డుగా ఉన్నప్పుడే వండించుకుని తినేశాను కదా, మరి వీడెక్కడివాడు అనుకుంటూనే భార్యను, మేకలను, పాచకుణ్ణి పిలిచి గద్దించి ఆరా తీశాడు. పాచకుడు నిజం చెప్పేశాడు. వశిష్ఠుడి దగ్గర సకల విద్యలు నేర్చి ఈ ఆయుపుత్రుడు నా మీదికి వచ్చాడన్నమాట. హుండుడికి అర్థమైంది. తనకు చావు తప్పదని తెలిసిపోయింది.
అనుకూలించినప్పుడు అన్నీ అనుకూలించినట్టే, ప్రతికూలించినప్పుడు అన్నీ ప్రతికూలిస్తాయి. సరే, జరగవలసిందేదో జరుగుతుంది అని ఒక నిర్ణయానికి వచ్చి మొండి ధైర్యంతో సైన్యాన్ని సమాయత్తం చేసుకుని నహుషుణ్ణి ఎదిరించాడు. ఆవహనీయ రథాన్ని అధిరోహించాడు. వశిష్ఠుడు నేర్పిన ధనుర్విద్య, ఇంద్రుడిచ్చిన దివ్యాస్త్ర శస్త్రాలు, సుదర్శన చక్రంలా పయనించగలిగిన దివ్యరథము, వీటితో నహుషుడు ఒక్కడే అయినా మొత్తం రాక్షస సైన్యాన్ని చిటికెలో మట్టుపెట్టాడు. హుండాసుడితో తలపడ్డాడు. వాడు గుప్పిస్తున్న రకరకాల ఆయుధాల ధాటికి తట్టుకోలేక మేఘాచ్ఛాదితుడైన బాలభానుడిలా కనిపించాడు నహుషుడు. దేవతలు ఋషులు విషన్నవదనులయ్యారు. నహుషుడొక్కసారి గురుదేవుల్ని తలుచుకున్నాడు. విశిష్టాస్త్రాలను రెండింటినీ ఒకేసారి మంత్రించి విడిచిపెట్టాడు. అవి సరాసరి వెళ్ళి హుండాసురుడి రెండు బాహువులను తన్నుకుపోయాయి. హుండాసురుడికి క్రోధంతో పిచ్చెక్కిపోయింది. పులిలా గాండ్రిస్తూ గుహలా నోరు తెరుచుకొని బాహుమూలాల నుంచి రక్తధారలు ఏరులు కడుతున్నా లక్ష్య పెట్టక నహుషుణ్ణి కబళించాలని విరుచుకపడ్డాడు. ముందుకొస్తున్న ప్రమాదాన్ని గుర్తించిన నహుషుడు క్షణమాలస్యం చేయకుండా ఇంద్రుడిచ్చిన ఐంద్రీశక్తి ఆయుధాన్ని ప్రయోగించాడు. అది మహావేగంగా విద్యుజ్వలన సన్నిభంగా వెళ్ళి ఆ దెబ్బకు కొండ గుహలు మారుమోగేటట్టు భీషణంగా మూలిగి మెలికలు తిరుగుతూ హుండు రెక్కలు విరిగిన పర్వతమై నేలకు రాలిపోయాడు. హతశేషులైన దానవులు అడవులకు కొండలకు పలాయనం చిత్తగించారు. దేవతలు ఋషులు మునులు హర్షధ్వానాలు చేశారు. దేవదుందుభులు మ్రోగాయి. పారిజాత పుష్పవృష్టి కురిసింది. అప్సరాంగనలు నాట్యాలు చేశారు. గంధర్వ కిన్నెరాజులు బృందగానాలు చేశారు. అశోక సుందరుడి వెంటబెట్టుకుని రంభ వచ్చింది. తప కృశాంగి కారాగారవాస పరితప్త అశోక సుందరి తనను తాను నహుషుడికి సమర్పించుకుంది. నేను మీకు దేవదత్తమైన ధర్మపత్నిని.
తపస్విని, మీకోసం నేను చేసిన తపస్సు ఇప్పటికి ఫలించింది అంటూ చేరువకు వచ్చి పాదాభివందనం చేసింది. నా కోసమే నువ్వు తపస్సు చేస్తున్నావని విన్నాను. ఇప్పుడు కన్నాను. ఒక్క నిమిషం ఓపిక పట్టు. క్షణకాలం గురుదేవుల అనుమతితో నిన్ను పరిణయమాడతాను. రండి, మీరిద్దరూ రథం అధిరోహించండి, వశిష్ఠాశ్రమానికి వెడదాం అన్నాడు నహుషుడు. అన్నట్టుగానే రథం కదిలింది. క్షణంలో వశిష్ఠాశ్రమాన నిలిచింది. ముగ్గురూ దిగి వెళ్ళి వశిష్ఠులకు సాష్టాంగపడ్డారు. నహుషుడు జరిగిన వృత్తాంతమంతా విన్నవించాడు. వశిష్ఠ మహర్షికి తనువు పులకించింది. శిష్యుడి వీరగాథ మనస్సుకు గిలిగింతలు పెట్టింది. కౌగలించుకొని వత్సా అంటూ శిరస్సు మూర్కొన్నాడు. నీ కళ్యాణం నేనే జరిపిస్తాను. ముహూర్తం నిశ్చయించాడు. బ్రహ్మవాదులైన మహర్షులు మంత్రాలు చదువుతుంటే అశోకసుందరి నహుషులకు సకల దేవతల సాక్షిగా వివాహం జరిపించాడు. సదస్యమైంది. పసుపు బట్టలతోనే వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి ఆశీస్సులు పొంది ఆనందింపచేయండి అని చెప్పి నవదంపతులను అదే రథం మీద రాజధానికి పంపాడు. అప్పటికే దేవతల పంపున మేనక వెళ్ళి ఇందుమతి ఆయు దంపతులకు శుభవార్త అందించింది. మీ కొడుకు దివ్యరథం మీద వస్తున్నాడని ఉప్పందించింది. అంతటి శుభవార్త అందించిన మేకలకు తన మెడలోని రత్నహారం బహూకరించాడు ఆయుమహారాజు. ఆ రాజదంపతులు దత్తదేవుడి వరాన్ని, నారద వచనాలను గుర్తు తెచ్చుకొని ఇన్ని సంవత్సరాల నిరీక్షణ, ఇన్ని సంవత్సరాల దత్తారాధన ఇప్పటికి ఫలిస్తోందని దుఃఖము ఆనందము ఏదో తెలియని ఒక భావావేశంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. అంతలోకి దివ్యరథం వచ్చి గుమ్మంలో వాలింది. దేవతల కోలాహలం, గంధర అప్సరస గీత నృత్య వాద్య ఘోష, మందార పుష్పవృష్టి. దేవవర్చస్సి మహాబాహువు నహుషుడు ధర్మపత్ని సమేతుడై దివ్యరథము నుంచి అవతరించాడు. తల్లిదండ్రులకు పాదాభివందనం చేశారు.
తండ్రి కొడుకులు, అత్తా కోడళ్ళు గాఢంగా ఆలింగనం చేసుకున్నారు. ఆనందాశ్రువులతో మూర్ధాభిషేకం చేశారు. కొడుకును దగ్గరకు తీసుకొని ఇందుమతీదేవి శిరస్సు మీదుగా వీపు నిమిరి మురిసిపోయింది. రాజధానిలో వీధి వీధికి, ఇంటింటికి ఈ శుభవార్త పరిమళంలా వ్యాపించింది. ఉప్పొంగిన ఆనందంతో ఒక మహోత్సవం తనంత తాను రూపుగట్టింది. అది రాజ్యమంతటా గుబాళించింది. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.